నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. Navarasa Kathamalika ఈ నా ఛానల్లో ప్రతి కథ మీకోసమే. మీరు ఈ కథలు వినడం, అభిమానం చూపించడం చాలా సంతోషాన్ని ఇస్తోంది. ఈ కథలు మీ హృదయాన్ని తాకినట్లయితే ఒక చిన్న సాయం చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని కొత్త కథలతో, విభిన్నమైన భావోద్వేగాలు, నవరసాలతో మరిన్ని కథలను మీ ముందుకు తీసుకురావడానికి అది ప్రేరణ అవుతుంది. మీ ఒక్క క్లిక్ నా కథల కోసం, అదే నాకు పెద్ద బలం. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నా కథాయాత్రలో పాల్గొనండి. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని ప్రతిరోజు. నీ మీద నాకు ధారావాహిక episode ninety five. Party time. మూడు రోజుల పాటు వినూత్నంగా జరిగే ఆ పార్టీకి పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఇండస్ట్రియలిస్ట్, రాజకీయ నాయకులు అతిథులుగా వచ్చారు. అందరికీ welcome drinks serve చేశారు. మెయిన్ మ్యాన్షన్ మొత్తం ఐదు అంతస్తులు కట్టడం. ఆ ఎస్టేట్లో అతిథులు ఉండడానికి కాటేజెస్ కూడా ఉన్నాయి. మొత్తం రెండు వందల మంది దాకా అతిథులు చాలా విలాసవంతంగా అక్కడ గడపచ్చు. అన్ని వసతులతో, సదుపాయాలతో సెవెన్ స్టార్ హోటల్ని మించి ఉంటాయి అక్కడ కాటేజెస్. ఇక బాగా దగ్గర అనుకున్న వాళ్ళకి ఆతిథ్యం మెయిన్ మ్యాన్షన్లో ఇవ్వబడుతుంది. నిహార్ ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్లా లేడు. తమతో సరదాగా అల్లరిగా గడిపే టార్జాన్లా అస్సలు లేడు. ఆ సంస్థానం వారసుడి హోదాలో ఉన్నాడు. ప్రిన్స్ హోదాలో అతిథులకు స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. నల్లని టూ పీస్లో విశాలమైన ఆ హాల్లో అతిథులందరి ముందు నిలబడి ఉన్నాడు. ఆలేహ్య అతను కొనిచ్చిన pink and silver colour lehenga choli దుపట్టాలో ఉంది. ఆమె జుట్టుని కొద్దిగా తల వెనక భాగంలో మడతపెట్టి పైకి క్లిప్ పెట్టి ఉంచింది. నల్లని తుమ్మెదరెక్కలు లాంటి ముంగురులు అలలుగా ఎగురుతున్నాయి గాలికి. విశాలమైన నల్లని కాటుక కళ్ళలో నవ్వు అక్కడి అతిథుల్ని అమితంగా ఆకర్షించింది. ఎవరి అందమైన అమ్మాయి అంత ఉత్సాహంగా ఈ పార్టీ తనదే అన్నట్టుగా తిరుగుతోంది, ఏంటి సంగతి అని అనుకున్నారు. ధ్రువ్, నభా, చిరు, సిమ్రన్ కూడా డిజైనర్ వేర్ డ్రెస్లలో ఉన్నారు. అందరూ పార్టీకి అటెండ్ అవ్వకపోతే ఊరుకునేది లేదని ఖచ్చితంగా చెప్పేశాడు నిహార్. ధ్రువ్ తాము బిజినెస్ పని మీద వచ్చారని వాదించబోయాడు, కానీ ఒప్పుకోలేదు నిహార్. కిరీటి, అర్ణవ్ కూడా చెప్పడంతో ఇక ఒప్పుకోక తప్పలేదు. నిహార్కి కుడివైపు ధనుష్ కోటి, శంకరం ఉన్నారు. దీపాంకర్ వాళ్ళకి కొద్దిగా దూరంగా ఉన్నాడు. పారిజాత ఎక్కడా లేదు. నిహార్కి ఎడమవైపున కిరీటి, అర్ణవ్ కుటుంబం ఉన్నారు. నిహార్కి వెనక శివం, దామోదర్తో పాటుగా పెద్ద ఆయన వీల్ చైర్లో ఉన్నాడు.
ఆయన వెనుక నిలబడి ఉన్నాడు. మేల్ అటెండెంట్ ధ్రువ్ వాళ్ళు అతిథుల మధ్యలో నిలబడి ఉన్నారు. నీహార్ కాలర్ మైక్ సెట్ చేసుకున్నాడు. చిన్నగా గొంతు సవరించుకోవడంతో మెల్లమెల్లగా సందడి సద్దుమణిగింది. మీ అందరికీ స్వాగతం పలికే ముందు నా స్నేహితులని ఇక్కడికి ఆహ్వానించాలని అనుకుంటున్నాను. తన హనీమూన్ మధ్యలోనే నా ఈ పార్టీ కోసం వచ్చిన మిస్టర్ అండ్ మిసెస్ ధ్రువ్, అలానే పార్టీ అనగానే ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి అన్నీ తానే అయి చేసిన చిరు, తన అన్నకి కుడిభుజంగా మారి అతను ఇక్కడ లేనప్పుడు ఆ బాధ్యతని తన భుజాల మీదకి ఎత్తుకుని అన్న పేరు నిలబెట్టిన సిమ్రలని ఇక్కడికి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాను చెప్పాడు నిహార్. గెస్ట్లందరూ చప్పట్లు కొడుతుండగా వాళ్ళు నలుగురు అతని దగ్గరికి చేరుకున్నారు. నవ్వుతూ చూస్తోంది ఆలేహ్య. నభ ఆందోళనగా చూసింది ఆమె వైపు. తననెందుకు నిహార్ ఇంతవరకు పిలవలేదు? ముందుగా ఆమెని కదా అతను ఆహ్వానించవలసింది. ధ్రువ్ ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా వత్తి వదిలాడు. ధనుష్కోటి మేనల్లుడి వైపు ఈర్ష్యగా చూశాడు. త్వరలోనే ఈ ఎస్టేట్ నా పరం కాబోతోంది, ఎంత ఎగురుతావో ఇప్పుడే ఎగురు అనుకున్నాడు మనసులో. అతనికి నిహార్ స్పీచ్ బోరింగ్గా ఉంది, ఆసక్తి లేదు. అతని కళ్ళు పారిజాత కోసం వెతుకుతున్నాయి. ఆమె అందం రోజురోజుకి పెరిగిపోతూ ఉండడం అతనికి సంతృప్తిని ఇచ్చింది. దాన్ని వదుల్చుకుని కొత్తదాన్ని పట్టుకోవాల్సిన పనిలేదు అనుకున్నాడు మనసులో. ఇంకా రాలేదేంటి అన్న అసహనం అతని కళ్ళలో కనిపించింది. దీపాంకుర్ గుండె సవడి అడవి గుర్రం డెక్కల శబ్దంలా వినిపిస్తోంది అతని చెవులకే. అతని దృష్టి మొత్తం గుంటనక్క మీదే ఉంది. తండ్రి అతని పక్కన చేతులు కట్టుకుని నిలబడడం చికాకును కలిగించింది. మొన్నటి వరకు తను కూడా అంతే అన్న విషయం గుర్తొచ్చి సిగ్గుగా అనిపించింది అతనికి. పారిజాత అతని జీవితంలోకి ప్రవేశించినప్పటి నుంచి అతని ఆలోచనలో మార్పు వచ్చింది. ఆమెకి ఒక ఐడెంటిటీ ఉంది, వ్యక్తిత్వం ఉంది. మరి తనకి మారాలని అనుకున్నాడు. ఆ ప్రయత్నంలో తను విజయం సాధించగలడా? టెన్షన్ పడ్డాడు దీపాంకర్. ఇక last but not the least, నా జీవితంలో తుఫాన్లా ప్రవేశించి నన్ను ప్రేమ అనే సుడిగుండంలోకి తోసి నేను గిలగిలా కొట్టుకుంటుంటే తను మాత్రం అందంగా నవ్వుతూ నన్ను గేమ్స్ ఆడిస్తున్న అందాల రాక్షసిని నేను పిలవను, స్వయంగా నేనే తీసుకొస్తాను అంటూ అతిథుల మధ్యలోకి నడిచాడు నిహార్ తాపీగా. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది అతిథులు మధ్యకు చీలి అతనికి దారి ఇస్తుంటే. అతను తిన్నగా వచ్చి ఆలేహ్య ముందు ఆగాడు. తన చేతిని అందించాడు. ఆమె తన ప్రమేయం లేకుండానే అతని చేతిని అందుకుంది. అతను అంత డ్రమాటిక్గా తన్ని పరిచయం చేస్తాడని ఆమె ఊహించలేదు. అతనితో పాటుగా అడుగులు వేస్తుంటే అందరూ తననే ఆసక్తిగా గమనించడం ఆమెకి ఇబ్బందిగా అనిపించింది. అతని చెయ్యి ఆమె చేతిని సున్నితంగా పట్టుకుని నొక్కింది ధైర్యం చెప్తున్నట్టుగా.
ఆమె అతని అడుగులో అడుగు వేసింది. ఇద్దరూ అతిథుల ముందు నిలబడ్డాక అతను ఆమె చేతిని తన పెదవులకి ఆనించుకున్నాడు. అతను చేసే ప్రతి పని ధనుష్కోటి తన డేగకళ్లతో పరిశీలిస్తున్నాడని ఇద్దరికీ తెలుసు. అందుకే అవసరమైన దానికన్నా కొద్దిగా ఎక్కువగానే తన ప్రేమని బయటపెట్టాడు నిహార్. ఆమెని తన దగ్గరికి లాక్కున్నాడు. ఈమె ఆలేహ్య, నా మరదలు, నా సోల్మేట్, నాలో సగభాగం అనౌన్స్ చేసేశాడు. ఒక్క క్షణం అక్కడ సూది కింద పడితే వినిపించేంత నిశ్శబ్దం ఏర్పడింది. మరుక్షణం కిరీటి క్లాప్స్ కొట్టడంతో అందరూ అతన్ని అనుసరించారు. ధనుష్కోటి కళ్లలో మెరుపులు మెరిశాయి. తను అనుకున్న పని అంత వేగంగా జరిగిపోతుందని అనుకోలేదు. తను ఊహించిన దానికన్నా మూర్ఖశిఖామణిలా ఉన్నాడు నిహార్ అనుకున్నాడు విజయోత్సాహంతో. ఆ విజయం గర్వంగా మారి తలకి ఎక్కడం ప్రారంభించింది. అదే నిహార్కి కావలసినది. ఆ అహంకారంతో అతను తప్పు చేయాలి. తన చుట్టూ అల్లబడుతున్న వల కనిపించలేదు ధనుష్కోటికి. నిహార్ అనుకున్నట్టుగానే పూర్తిగా రిలాక్స్ అయ్యాడు అతను. అందుకే తన మనసులోని ప్రేమ మొత్తం అందరికీ పరిచి చూపించడానికి వెనకాడలేదు నిహార్. నర్మద చేతుల్లో నుంచి మాంధాతని తీసుకున్నాడు. జాగ్రత్తగా ఆలేహ్య చేతికి అందించాడు. మా ఈ బుజ్జి ప్రిన్స్ మాంధాత మా మధ్యలోకి వచ్చి మూడు నెలలైంది. వాడి ప్రెజెన్స్ మాకు ఎంత ఆనందాన్ని ఇస్తోందో మీతో పంచుకోవడం కోసం ఈ మూడు రోజుల పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు డీజేతో మన పార్టీ మొదలవుతుంది. రకరకాల ఇండోర్ గేమ్స్ వేరువేరు రూమ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. మీకు ఫుడ్, డ్రింక్స్ అక్కడికి సర్వ్ చేయబడతాయి. ఇక్కడ డాన్స్ ఫ్లోర్లో ఉండాలనుకునే వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. ఇక రేపు మార్నింగ్ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆటలు ఏర్పాటు చేయడం జరిగింది. పిక్నిక్కి వెళ్ళాలనుకునే వాళ్ళు లేక్ పార్క్ దగ్గరికి పిక్నిక్కి వెళ్ళొచ్చు. ఎస్టేట్ మొత్తం తిప్పి చూపించడానికి మీకు ఒక బస్సు అరేంజ్ చేయబడుతుంది. అది రోజు మూడు ట్రిప్స్ వేస్తుంది. మా చిరు మీకు ఎస్టేట్ తిప్పి చూపిస్తాడు అంటూ మన్నాడు ప్రోగ్రామ్ని అనౌన్స్ చేశాక పార్టీని ఆరంభించారు. అందరూ మెల్లమెల్లగా గుంపులు గుంపులుగా విడిపోయి రకరకాల గదుల్లో ఏర్పాటు చేసిన ఇండోర్ గేమ్స్ ఆడే పనిలో పడ్డారు. పెద్దగా నవ్వులు కేకలతో సందడి మొదలైంది. నిహార్ మెల్లగా గెస్ట్లకి అన్ని ఏర్పాట్లు సరిగ్గా జరుగుతున్నాయో లేదో చూడడంలో మునిగిపోయాడు. కిరీటి, అర్ణవ్ అతనికి హెల్ప్ చేస్తున్నారు. అప్పుడు దొరకబుచ్చుకున్నాడు ధనుష్కోటి ఆలేహ్యని. ఒక్కరాత్రికి అలా బుట్టలో ఎలా వేసేసావు పిల్ల, మరదలను కూడా ఒప్పేసుకున్నాడు. లోపల తెగ సంతోషపడిపోతూ పైకి మాత్రం ఆశ్చర్యం నటించాడు. అసహ్యాన్ని అతి కష్టం మీద అదుపు చేసుకుంటూ పైకి తీయగా నవ్వింది. అది మీలాంటి పాతతరం వాళ్ళకి తెలియదులేండి అంది తేలికగా నాలిక చప్పరించేస్తూ. ఒళ్ళు మండింది ధనుష్కోటికి. అయినా ఆమె తనకి మామూలు విజయం తెచ్చిపెట్టలేదు కాబట్టి క్షమించి వదిలేశాడు. అతన్ని కొన్ని గంటలు బిజీగా ఉంచాలి, అప్పుడే దీపాంకర్ అక్కడి నుంచి తప్పుకోగలడు. అవును, మీకు వీటిల్లో ఏమైనా ఆడడం వచ్చా లేక చూస్తూ ఉండడమేనా? కావాలని వెటకారంగా మాట్లాడింది ఆలేహ్య.
రమ్మీ ఆడడంలో నన్ను మించినవాడు లేడు తెలుసా? పేకాట గురించి చెప్తూ రోషంగా అన్నాడు ధనుష్కోటి. పదండి, చూపించండి మీ ప్రతిభ. అతన్ని కార్డు గేమ్ ఉన్న గదిలోకి తీసుకువెళ్తూ సవాల్ విసిరింది ఆలేహ్య. గునగున దొల్లుకుంటూ ఆ గదిలోకి అడుగుపెట్టాడతను. శంకరం అతన్ని అనుసరించాడు, లేకపోతే అతనితో పెద్ద గొడవ అవుతుందని. అప్పుడు ఆలేహ్య వెనక్కి తిరిగి దీపాంకురికి సైగ చేసింది వెళ్ళమన్నట్టుగా. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.